మమ్మల్ని అనుమతించండి. PRP injection ద్వారా మీ కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం పొందేందుకు ప్రయత్నించిన మరియు పరీక్షించిన మార్గాన్ని మనం అర్థం చేసుకుందాం ఈరోజు. ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా PRP రోగి శరీరం యొక్క సహజ వైద్యం సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇది రోగి యొక్క స్వంత రక్తం నుండి పొందబడుతుంది. ఇది కీళ్లలోకి ఇంజెక్ట్ చేయబడినప్పుడు దానిలో ఉండే వృద్ధి కండరాల కణజాల వైద్యం మరియు కణజాల పునరుత్పత్తి సామర్థ్యాన్ని పెంచుతాయి. ఇది కీళ్ల నొప్పులలో ఉపశమనాన్ని అందిస్తుంది. PRP మాత్రమే ఎందుకు? ఎందుకంటే ఒకటి, శస్త్రచికిత్స లేకుండానే చికిత్స సాధ్యమవుతుంది. రెండు, ఇది సహజ చికిత్స. మూడు, ఇరవై ఎనిమిది ఓపీడీ ప్రక్రియలో మాత్రమే చేయబడుతుంది. నాలుగు, ఇది నొప్పి నుండి ఉపశమనాన్ని పూం సురక్షితమైన మరియు సమర్థవంతమైన ప్రక్రియ. ఐదు, అధిక మొత్తంలో పెరుగుదల కండరాల కణజాల వైద్యం మరియు నొప్పి నివారణను చేస్తుంది. PRP సిద్ధం చేసే ప్రక్రియ. దశ సున్నా ఒకటి, రక్తం వెలికితీత. ఈ ప్రక్రియలో రోగి శరీరం నుండి ఇరవై మిల్లీ లీటర్లు రక్తం బయటకు తీయబడుతుంది. దశ సున్నా రెండు, ని సిద్ధం చేయడం. ఈ ప్రక్రియలో పొందిన రక్తాన్ని ట్యూబ్లో ఉంచి సెంట్రిఫ్యూజ్ చేస్తారు. దశ సున్నా మూడు, PRP మిశ్రమం ని మీ మోకాళ్ల మధ్య జాయింట్లో ఇంజెక్ట్ చేయబడుతుంది. మొత్తం ప్రక్రియ పదిహేను నిమిషాలు మాత్రమే పడుతుంది. ఈ ప్రక్రియ ద్వారా రోగి మరుసటి రోజు నుండి తన రోజువారీ కార్యకలాపాలన్నింటినీ సులభంగా నిర్వహించవచ్చు. PRP కోసం మోకాలి నిపుణుడు మాత్రమే ఎందుకు? ఎందుకంటే మాతో అనుభవజ్ఞులైన వైద్య బృందం ఉన్నారు. వేలాది మంది రోగుల సమస్యలకు మేము నమ్మకం మరియు అనుభవం పెంచం. మా మోకాలి నిపుణుల ద్వారా మా ఫిజియోథెరపీ బృందంతో వ్యక్తిగతీకరించిన సెషన్లతో పాటు జాయింట్ పెయిన్ రిలీఫ్ కోసం ఈ రోజే మీరు మొదటి అడుగు వేయండి. మోకాళ్ల నొప్పులు మిమ్మల్ని ముంచెత్తనివ్వవద్దు. ఈరోజు సంప్రదింపులను షెడ్యూల్ చేయండి మరియు PRP injection మీకు సరైనదో కాదో తెలుసుకోండి. నొప్పి లేని మోకాళ్ల కోసం మా వాట్సాప్లో మిస్డ్ కాల్ ఇవ్వండి. ఎనిమిది రెండు రెండు మూడు సున్నా ఎనిమిది మూడు ఐదు ఐదు ఐదు.